ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నామని నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మనుబోలు విలేకరుల సమావేశంలో సోమవారం వెల్లడించారు. ఈ సందర్భంగా మనుబోలు బీజేపీ మండల అధ్యక్షులు రామిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసి అనంతరం వంశీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
పత్రికా విలేకరులకి, అదేవిధంగా ఏదైతే మనుబోలు మండల అధ్యక్షులు వాసిరెడ్డి రామిరెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు బోలా కృష్ణ గారు, బోలా శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 17వ తేదీ జన్మదిన సందర్భంగా గ్రామాల్లో, మండలాల్లో ఆయన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా అనేక గ్రామాలకు అభివృద్ధి చెందేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకొని ముందుకు పోయేదానికి రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ ఆదేశించడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు మనుబోలు మండలంలో ఏదైతే 15 రోజుల పాటు సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఏదైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నింటి గురించి కూడా చర్చించుకొని ఆ కార్యక్రమాలని ఏ విధంగా చేయాలనే విషయాన్ని ఈరోజు మనుబోలు మండలంలో మనుబోలు గ్రామంలో మేము నిర్వహించుకోవడం జరిగింది. అందరూ కూడా 17వ తేదీ నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి మెడికల్ క్యాంపు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం, అదేవిధంగా 25వ తేదీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ భారతీయ జనతా పార్టీ స్థాపకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం, అదేవిధంగా గాంధీ జయంతి రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గాంధీ జయంతికి గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ముగింపు ఉంటుంది. 17వ తేదీ నుంచి 2వ తేదీ వరకు కూడా నిరంతరం ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుంటారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనుబోలు మండల అధ్యక్షులైనటువంటి రామిరెడ్డి గారిని, అదేవిధంగా మనుబోలు మండల బీజేపీ కార్యకర్తలందరినీ కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.